ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న వాళ్ళంతా ఒక లైక్ చేయండి, అలాగే మీ మిత్రులకి షేర్ చేయండి. మరి క్విజ్ ప్రారంభిద్దామా? మొదటి ప్రశ్న, క్రింది వాటిలో చీమలబారు పాఠ్యభాగానికి సంబంధించినదని గుర్తించండి. రచయిత పొట్లపల్లి రామారావు, ఇరవైవ శతాబ్దం. ఆత్మవేదన అనే కవితా సంపుటి నుండి గ్రహించబడింది. ప్రక్రియ గేయ కవిత. సరైన సమాధానం అన్నీ సరైనవే. ఇవన్నీ కూడా చీమలబారు పాఠ్యభాగానికి సంబంధించినవేనండి. రచయిత పొట్లపల్లి రామారావు, ఇరవైవ శతాబ్దం. ఆత్మవేదన అనే కవితా సంపుటి నుంచి గ్రహించబడింది. ప్రక్రియ గేయ కవిత అన్నమాట. తర్వాత ప్రశ్న, తెలుగులో మణిప్రవాళ శైలిని వాడిన తొలి కవి. ఒకటి పాల్కురికి సోమనాథుడు, తిమ్మన, నన్నయ్య, తిక్కన. తెలుగులో మణిప్రవాళ శైలిని వాడిన తొలి కవి. ఫ్రెండ్స్, మీకు ఆన్సర్ తెలిస్తే కనుక మీకున్న ఈ సమయంలో కామెంట్ బాక్స్లో ఆన్సర్ తెలియజేయండి. సరైన సమాధానం పాల్కురికి సోమనాథుడు. తర్వాత ప్రశ్న, క్రింది వాటిలో గంగుల సాయిరెడ్డికి సంబంధించనిది, అంటే అతనికి సంబంధించినది అనమాట. పోతనను ఆదర్శంగా తీసుకొని హలంతో కలంతో సమానంగా కృషి చేసినవాడు, తెలంగాణ తొలి అభ్యుదయ కవి, విప్లవ రచయితల సంఘానికి వ్యవస్థాపక సభ్యుడు, పాఠ్యభాగం కాపుబిడ్డ.
సరికాని సమాధానం విప్లవ రచయితల సంఘానికి వ్యవస్థాపక సభ్యుడు అనేది సరికానిదండి. మిగతావన్నీ కూడా ఇవి గంగుల సాయిరెడ్డికి సంబంధించినవి. విప్లవ రచయితల సంఘానికి వ్యవస్థాపక సభ్యుడు ఎవరు అంటే బద్దం భాస్కర్ రెడ్డి.
తర్వాత ప్రశ్న, క్రింది వాటిలో స్త్రీలు పొంగిన జీవగడ్డ పాఠ్యభాగానికి సంబంధించి సరికానిది. జన్మ హక్కు అనే కవితా సంపుటి నుంచి గ్రహించబడింది. రచయిత రాయప్రోలు సుబ్బారావు, ఇరవైవ శతాబ్దం. భారతదేశ సంస్కృతిని గొప్పతనాన్ని తెలియజెప్పడం ఈ పాఠ్యభాగ ఉద్దేశం. ప్రక్రియ గేయం.
సరైన సమాధానం జన్మ హక్కు అనే కవితా సంపుటి నుంచి గ్రహించబడింది అనేది సరికానిది అండి. ఇది మిగతావన్నీ కూడా ఈ స్త్రీలు పొంగిన జీవగడ్డ.
తర్వాత ప్రశ్న, క్రింది వాటిలో పల్లె అందాలు పాఠ్యభాగానికి సంబంధించినవి. రచయిత ఆచి వెంకటాచార్యులు, మా ఊరు అనే లఘు కావ్యం నుండి గ్రహింపబడింది. ప్రక్రియ పద్య ప్రక్రియ. అన్నీ సరైనవే. పల్లె అందాలు పాఠ్యభాగానికి సంబంధించినవి.
ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. సరైన సమాధానం అన్నీ సరైనవి. ఇవన్నీ కూడా పల్లె అందాలు పాఠ్యభాగానికి సంబంధించినవి.
తర్వాత ప్రశ్న, పన్నెండవ శతాబ్దానికి చెందిన పాల్కురికి సోమన రచించిన బండారి బసవన్న ఏ గ్రంథంలోనిది? ఒకటి బసవ పురాణం తృతీయాశ్వాసం, హరవిలాసం ద్వితీయాశ్వాసం, కాశీఖండం ప్రథమాధ్యాయం, భీమఖండం చతుర్థాశ్వాసం. సరైన సమాధానం బసవ పురాణం తృతీయాశ్వాసం నుంచి తీసుకున్నాడు. బసవ పురాణం రచించింది ఎవరు? పాల్కురికి సోమన్నే. తర్వాత ప్రశ్న, క్రింది వారిలో పివి నరసింహారావు గారి గురువు మరియు గురుతుల్యులు ఎవరు? ఒకటి స్వామి రామానంద తీర్థ, రెండు రవీంద్రుడు, మూడు బూర్గుల రామకృష్ణ, నాలుగు ఒకటి మరియు మూడు. క్రింది వారిలో పివి నరసింహారావు గారి గురువు మరియు గురుతుల్యుడు ఒకటి మరియు మూడు. సరైన సమాధానం ఒకటి మరియు మూడు. స్వామి రామానంద తీర్థ గురుతుల్యులు, బూర్గుల రామకృష్ణ గురువు. తర్వాత ప్రశ్న, నాలుగు వేదాలను పది ఉపనిషత్తులను తెలుగులోకి అనువదించిన వారు ఎవరు? పివి నరసింహారావు, సినారే, దాశరథి రంగాచార్యులు, పొన్నగంటి తెలగన. దయచేసి వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. సరైన సమాధానం దాశరథి రంగాచార్యులు. నాలుగు వేదాలను పది ఉపనిషత్తులను తెలుగులోకి అనువదించిన వారు దాశరథి రంగాచార్యులు. తర్వాత ప్రశ్న, రఘునాథ నాయకుని ఆస్థాన కవి ఎవరు? తిమ్మన, శ్రీనాథుడు, చేమకూరి వెంకట కవి, పోతన. రఘునాథ నాయకుని ఆస్థాన కవి. సరైన సమాధానం చేమకూర వెంకట కవి. తర్వాత ప్రశ్న, క్రింది వాటిలో గ్రామాల్లోని వేడుకలు క్రీడా వినోదాలు పాఠ్యభాగానికి సంబంధించి సరికానిది. ఇది పాఠ్యభాగానికండి, వాటి అని వచ్చింది. ప్రక్రియ రేడియో ప్రసంగం, తెలంగాణ ప్రాంతంలో ఉన్న వేడుకలను క్రీడా వినోదాలు తెలియజెప్పడం, పల్లెటూరి సౌందర్యాన్ని తెలపడం. రచయిత దేవులపల్లి రామానుజరావు. సరే సరికాని సమాధానం పల్లెటూరి సౌందర్యాన్ని తెలపడం. మిగతావన్నీ కూడా ఈ పాఠ్యభాగానికి సంబంధించినవే. తర్వాత ప్రశ్న, క్రింది వాటిలో అబ్దుల్ కలాంకి సంబంధించి సరికానిది. చదువు యొక్క ఆవశ్యకతను తెలియజేయడం, పురస్కారాలు పద్మవి పద్మభూషణ్, పద్మవిభూషణ్, భారతరత్న, ఇంజనీర్ నుండి శాస్త్రవేత్తగా ఎదిగి రాష్ట్రపతి అయినవారు, ప్రక్రియ ఆత్మకథ, పాఠ్యభాగం ప్రేరణ.
సరికాని సమాధానం చదువు యొక్క ఆవశ్యకతను తెలియజేయడం. ఇది చదువు అనే పాఠ్యభాగంలోనిది. మిగతావన్నీ కూడా అబ్దుల్ కలాంకి సంబంధించి ప్రేరణ పాఠ్యభాగంలోనిది. తర్వాత ప్రశ్న, క్రింది వాటిలో పొనుకున్నం వర్కై రచన తిరుమల్క తిరుముల్ తిరుముల్ కచ్చ ఏది కాదు. పొనుకున్నం వర్కై గారి రచన. సరైన సమాధానం తిరుముల్ కచ్చ. ఇతడు మాట్లాడే నాగలి పాఠ్యభాగం యొక్క రచయిత. అంతేకాకుండా మలయాళ అభ్యుదయ రచయిత అని అంటారు. తర్వాత ప్రశ్న, క్రింది వాటిలో నన్నయ్య రచనలోని కవితా లక్షణాలు ప్రసన్న కథ కవితార్థయుక్తి, అక్షర రమ్యత, నానా రుచిరార్థ సూక్తి అన్నీ సరైనవే. సరైన సమాధానం అన్నీ సరైనవే. ఇవన్నీ కూడా నన్నయ్య రచనలోనే కవిత కవితా లక్షణాలు అన్నమాట. తర్వాత ప్రశ్న, క్రింది వాటిలో కోరస్ పాఠ్యభాగానికి సంబంధించి సరికానిది. చావుగీతం అనే కవితా సంపుటి నుంచి గ్రహించబడింది. మాట్లాడటం మనుషులకు మాత్రమే లభించిన గొప్ప వరం. తొలి కవితా సంపుటి వేడిగాలి. రచయిత సలంద్ర లక్ష్మీనారాయణ. ప్రక్రియ వచన కవిత. సరికాని సమాధానం మాట్లాడటం మనుషులకు మాత్రమే లభించిన గొప్ప వరం. ఇది వాగ్భూషణం పాఠ్యభాగంలోనిది. మిగతావన్నీ కూడా కోరస్ పాఠ్యభాగానికి సంబంధించినవి. తర్వాత ప్రశ్న, దానశీలం పాఠ్యభాగానికి సంబంధించి సరికానిది. బలిచక్రవర్తి దానగుణం తెలియజేయడం. ఈ పాఠ్యభాగ రచయిత శ్రీనాథుడు. ప్రక్రియ పురాణం. భాగవతం అష్టమ స్కందంలోని వామనావతార ఘట్టం నుంచి గ్రహించబడింది. సరికాని సమాధానం ఈ పాఠ్యభాగ రచయిత శ్రీనాథుడు కాదు. ఎవరంటే బమ్మెర పోతన. దానశీలం పాఠ్యభాగ రచయిత బమ్మెర పోతన. మిగతావన్నీ కూడా ఈ పాఠ్యభాగానికి సంబంధించినవి.
పోతన యొక్క రచనలు ఆంధ్ర మహాభాగవతం, భోగిని దండకం, నారాయణ శతకం, వీరభద్ర విజయం.
తర్వాత ప్రశ్న, వీర తెలంగాణ పాఠ్యభాగ రచయిత వట్టికోట ఆళ్వార్ స్వామి, అలిశెట్టి ప్రభాకర్, సలంద్ర లక్ష్మీనారాయణ, దాశరథి కృష్ణమాచార్యులు. ఫ్రెండ్స్, దయచేసి లైక్ చేయండి. వీర తెలంగాణ పాఠ్యభాగ రచయిత. సరైన సమాధానం దాశరథి కృష్ణమాచార్యులు. తర్వాత ప్రశ్న, దాశరథి కృష్ణమాచార్యులు గారికి సంబంధించినది ఏది? తిమిరంతో సమరం రచనకు కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో లభించింది. పాఠ్యభాగం వీర తెలంగాణ, ప్రక్రియ పద్యకావ్యం. ఆంధ్ర విశ్వవిద్యాలయం కళా ప్రపూర్ణ బిరుదుతో సత్కరించింది. అన్నీ సరైనవి. ఇవి దాశరథి కృష్ణమాచార్యులు గారికి సంబంధించినవి. సరైన సమాధానం అన్నీ సరైనవి. ఇంకొకటి ఏంటంటే కవితా పుష్పకం అనే రచన కూడా ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు ఇతనికి లభించింది.
తర్వాత ప్రశ్న, క్రింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. ఎవరి భాష వాళ్లకు వినసొంపు? రచయిత సామల సదాశివ, ప్రక్రియ వ్యాసం. భాగ్యోదయం పాఠ్యభాగ రచయిత కృష్ణస్వామి ముదిరాజ్, ప్రక్రియ జీవిత చరిత్ర. కొత్తబాట పాఠ్యభాగ రచయిత పాకాల యశోదారెడ్డి, ప్రక్రియ కథానిక. అన్నీ కూడా సరైనవి. సరైన సమాధానం అన్నీ సరైనవి. తర్వాత ప్రశ్న, క్రింది వాటిలో నగర గీతం పాఠ్యభాగానికి సంబంధించినది. ప్రక్రియ మినీ కవిత. కవిత అనే గ్రంథంలో సిటీ లైఫ్ అనే పేరుతో మినీ కవితలు కొన్నింటిని నగర గీతంగా రచించారు. ఒకటి రచయిత అలిశెట్టి ప్రభాకర్. అన్నీ సరైనవి. సరైన సమాధానం అన్నీ సరైనవి. ఇవన్నీ కూడా నగరగీతం పాఠ్యభాగానికి సంబంధించినవి. తర్వాత ప్రశ్న, ప్రాచీన తెలుగు కవిత్వంలో కవితాత్మక భావన పరిణామం అనే అంశంపై పరిశోధనా గ్రంథం రాసి డాక్టరేట్ పొందినవారు? పివి నరసింహారావు, సంగం లక్ష్మీబాయి, ముకురాల రామరెడ్డి, ఇరివెంటి కృష్ణమూర్తి. సరైన సమాధానం ముకురాల రామరెడ్డి. ప్రాచీన తెలుగు కవిత్వంలో కవితాత్మక భావ పరిణామం అనే అంశంపై పరిశోధనా గ్రంథం రాసి డాక్టరేట్ పొందాడనమాట. తర్వాత ప్రశ్న, వాగ్భూషణం పాఠ్యభాగ రచయిత ఎవరు? సామల సదాశివ, ఇరివెంటి కృష్ణమూర్తి, సలంద్ర లక్ష్మీనారాయణ, కృష్ణస్వామి ముదిరాజ్. వాగ్భూషణం పాఠ్యభాగ రచయిత. ఆన్సర్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సరైన సమాధానం ఇరివెంటి కృష్ణమూర్తి. తర్వాత ప్రశ్న, వాగ్భూషణం పాఠ్యభాగానికి సంబంధించినది ఏది? క్రింది వాటిలో వాగ్భూషణం పాఠ్యభాగానికి సంబంధించింది. ప్రక్రియ వ్యాసం, మాట్లాడటం మనిషికి మాత్రమే లభించిన గొప్ప వరం, వక్తృత్వ కళ ప్రయోజనాన్ని తెలియజేయడం ఈ పాఠ్యభాగ ఉద్దేశం. అన్నీ సరైనవి. సరైన సమాధానం అన్నీ సరైనవే. ఇవన్నీ కూడా వాగ్భూషణం అనే పాఠ్యభాగానికి సంబంధించినవే. తర్వాత ప్రశ్న, క్రింది వాటిలో పాకాల యశోదారెడ్డికి సంబంధించినవి. గంగిరేగి చెట్టు అనే కథానిక మా ఊరి ముచ్చట్లు అనే కథా సంపుటిలోనిది. తెలుగులో హరివంశం అనే అంశంపై ఓయూలో పిహెచ్డి చేసింది. పాఠ్యభాగం కొత్తబాట, ప్రక్రియ కథానిక. అన్నీ సరైనవి.
సరైన సమాధానం అన్నీ కూడా సరైనవే. ఇవన్నీ కూడా పాకాల యశోదారెడ్డికి సంబంధించినవి. తర్వాత ప్రశ్న, క్రింది వాటిలో భాగ్యోదయం పాఠ్యభాగానికి సంబంధించినవి ఏవి? రచయిత కృష్ణస్వామి ముదిరాజ్, ఇరవైవ శతాబ్దం వాడు. ప్రక్రియ జీవిత చరిత్ర. ఎంబి గౌతమ్ సంపాదకత్వం వహించిన భాగ్యరెడ్డి వర్మ జీవిత చరిత్ర అనే గ్రంథంలోనిది. ఒకటి మరియు రెండు, ఏది కాదు. సరైన సమాధానం ఒకటి మరియు రెండు. ఇవి భాగ్యోదయం పాఠ్యభాగానికి సంబంధించినవి. తర్వాత ప్రశ్న, క్రింది వాటిలో ఆచి వెంకటాచార్యులు గారి రచనలు ఇవి? మా ఊరు, ఆండాల్ బుర్రకథ, ఇది అండలను వచ్చిందని ఆండాల్ బుర్రకథ, రాగమాల, పైవన్నీ. క్రింది వాటిలో ఆచి వెంకటాచార్యులు గారి రచనలు. సరైన సమాధానం ఇవన్నీ కూడా అతడి రచనలే. తర్వాత ప్రశ్న, మన విమానాన్ని మనమే తయారు చేసుకుందాం అనే వ్యాసాన్ని వ్రాసిన వారు ఎవరు? ఒకటి అబ్దుల్ కలాం, రెండు పివి నరసింహారావు, మూడు అయ్యంగార్, నాలుగు జోహోరా. మన విమానాన్ని మనమే తయారు చేసుకుందాం అనే వ్యాసాన్ని రాసినవారు. సరైన సమాధానం ఒకటి అబ్దుల్ కలాం. తర్వాత ప్రశ్న, తెలంగాణ సాయుధ పోరాట నేపథ్యంలో సుద్దాల హనుమంతు గారు రాసిన ఒకటి వీర తెలంగాణ, రెండు మా భూమి, మూడు పోరు తెలంగాణ, నాలుగు సాయుధ తెలంగాణ. సరైన సమాధానం ఒకటి వీర తెలంగాణ. తర్వాత ప్రశ్న, వానమామలై వరదాచార్యుల గారి బుర్రకథల సంపుటి. ఒకటి మణిమాల, రెండు జయధ్వజం, మూడు వ్యాసవాణి, ఇది ధ్యాస అని వచ్చిందండి వ్యాసవాణి, నాలుగు రైతు బిడ్డ. బుర్రకథల సంపుటి. సరైన సమాధానం నాలుగు రైతు బిడ్డ. ఇవన్నీ కూడా అతడి రచనలే. రైతు బిడ్డ అనేది మాత్రం బుర్రకథల సంపుటి. తర్వాత ప్రశ్న, గోన బుద్ధారెడ్డి ఏ శతాబ్దికి చెందిన కవి? ఒకటి పదకొండు, రెండు పన్నెండు, మూడు పదమూడు, నాలుగు పద్నాలుగు. సరైన సమాధానం మూడు పదమూడవ శతాబ్దానికి చెందినవాడు. తెలుగులో వచ్చిన మొట్టమొదటి రామాయణం రంగనాథ రామాయణం. ఇది గోనబుద్ధారెడ్డి రచించినటువంటి ద్విపద రామాయణం అన్నమాట. తర్వాత ప్రశ్న, వందనాలు వందనాలు శ్రమదాచని హాలికులకు తలవంచని సైనికులకు అని అన్నవారు. ఒకటి రాయప్రోలు సుబ్బారావు, రెండు శేషం లక్ష్మీనారాయణ, మూడు వానమామలై వరదాచార్యులు, నాలుగు పల్లా దుర్గయ్య.
సరైన సమాధానం రెండు, శేషం లక్ష్మీనారాయణాచార్య. అయితే ఇది అభినందన అనే పాఠ్యభాగంలో ఉంది, ఆరవ తరగతిలోని స్వరభారతి అనే గేయ సంకలనం నుండి ఇది తీసుకోబడింది అనమాట. తర్వాత ప్రశ్న, గుర్రం జాషువా గారికి ఏ రచనకు గాను కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది? ఒకటి క్రీస్తు చరిత్ర, రెండు నేతాజీ, మూడు కొత్త లోకం, నాలుగు బాపూజీ. గుర్రం జాషువా గారికి ఏ రచనకు గాను కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది? సరైన సమాధానం ఒకటి క్రీస్తు చరిత్ర. క్రీస్తు చరిత్రకి అనే కావ్యానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. అంతేకాకుండా ఆంధ్ర విశ్వవిద్యాలయం కళాప్రపూర్ణ అనే బిరుదు, భారత ప్రభుత్వం పద్మభూషణ్ అనే బిరుదుతో సత్కరించిందనమాట. అంతేకాకుండా బిరుదులు కవి కోకిల, కవిత విశారద, నవయుగ కవి చక్రవర్తి, కవి దిగ్గజం, విశ్వకవి సామ్రాట్, మధుర శ్రీనాథ ఇవి అతడి యొక్క బిరుదులు. తర్వాత ప్రశ్న, మాతలకు మాత సకల సంపత్ సమేత అంటూ భరతమాత గొప్పదనాన్ని చాటిన కవి దేవులపల్లి రామానుజం, ముద్దు రామకృష్ణయ్య, గురజాడ అప్పారావు, గుర్రం జాషువా. సరైన సమాధానం నాలుగు గుర్రం జాషువా. మాతలకు మాత సకల సంపత్ సమేత అంటూ భరతమాత గొప్పతనాన్ని చాటాడు. తర్వాత ప్రశ్న, ఆధునిక వస్తువుతో సులభ శైలిలో దీర్ఘ సమాసాలు లేకుండా వస్తు వైవిధ్యం కలిగిన ఖండికలతో సరళంగా రచించబడే కావ్య సాహితీ ప్రక్రియ. ఒకటి వ్యాసం, రెండు ఖండకావ్యం, మూడు ప్రబంధం, నాలుగు వచన కవిత. సరైన సమాధానం రెండు ఖండకావ్యం. ఆధునిక వస్తువుతో సులభ శైలిలో దీర్ఘ సమాసాలు లేకుండా వస్తు వైవిధ్యం కలిగిన ఖండికలతో సరళంగా రచించబడే కావ్య సాహితీ ప్రక్రియ ఏంటంటే ఖండకావ్యం. అలాగే ప్రబంధం అంటే పురాణ ఇతిహాసాల నుండి ఒక చిన్న కథను తీసుకొని అష్టాదశ వర్ణాలతో స్వతంత్రంగా రచిస్తే అది ప్రబంధం అవుతుంది. తర్వాత ప్రశ్న, క్రింది వాణిలో గుర్రం జాషువా రచన కానిది? ఒకటి స్వప్న కథ, రెండు కొత్త లోకం, మూడు ఫిరదౌసి, నాలుగు పల్లవి. గుర్రం జాషువా రచన కానిది. సరైన సమాధానం నాలుగు పల్లవి. పల్లవి అనేది జాషువా గారి రచన కాదు. స్వప్న కథ, కొత్త లోకం, ఫిరదౌసి ఇవన్నీ కూడా జాషువా గారి రచనలు. అంతేకాకుండా మరికొన్ని రచనలు గబ్బిలం, బాపూజీ, ముంతాజ్ మహల్, నేతాజీ, తర్వాత రాష్ట్ర పూజ, నాగార్జున సాగర్ మొదలైనవన్నీ కూడా, నా కథ, ఇలాంటివన్నీ కూడా జాషువా గారి రచనలు. తర్వాత ప్రశ్న, ఏబది సంవత్సరాల జ్ఞాపకాలు అనే ఆత్మకథ ఎవరిది? ఒకటి చెరబండరాజు, రెండు రాయప్రోలు సుబ్బారావు, మూడు గుర్రం జాషువా, నాలుగు దేవులపల్లి రామానుజరావు. ఏబది సంవత్సరాల జ్ఞాపకాలు ఆత్మ. సరైన సమాధానం నాలుగు దేవులపల్లి రామానుజరావు. గ్రామాల్లోని వేడుకలు క్రీడా వినోదాలు అనే పాఠ్యభాగం యొక్క రచయిత. ఈ పాఠ్యభాగం రేడియో ప్రసంగం అనే ప్రక్రియకు చెందిందనమాట.
తర్వాత ప్రశ్న, జానపద సాహిత్యంలో అలంకార విధానం అనే అంశంపై పిహెచ్డి చేసిన మొదటి వ్యక్తి. ఒకటి బిరుదురాజు రామరాజు, రెండు కె రుక్నుద్దీన్, మూడు పాకాల యశోదారెడ్డి, నాలుగు పల్లా దుర్గయ్య. ఇక్కడ తల్లా దుర్గయ్య అని వచ్చిందండి, పల్లా దుర్గయ్య. సరైన సమాధానం రెండు కె రుక్నుద్దీన్, ఆచార్య కె రుక్నుద్దీన్. ఇతను అమరులు అనే పాఠ్యభాగ రచయిత. అయితే జానపద సాహిత్యంలో అలంకార విధానం అనే అంశంపై పిహెచ్డి చేసిన మొదటి వ్యక్తి అన్నమాట ఇతను. తర్వాత ప్రశ్న, క్రింది వాణిలో ఆచార్య కె రుక్నుద్దీన్ రచన కానిది? ఒకటి ప్రయాణం, రెండు తెలుగు పలుకులు, మూడు కిన్నెర మెట్లు, నాలుగు విశ్వదర్శనం. సరికాని సమాధానం రెండు తెలుగు పలుకులు. ప్రయాణం, కిన్నెర మెట్లు, విశ్వదర్శనం అనేవి అతని యొక్క రుక్నుద్దీన్ యొక్క రచనలు. తర్వాత ప్రశ్న, రైతుల జీవన విధానం, జీవకారుణ్యం, త్యాగబుద్ధి, విరామమెరుగని శ్రమ వర్ణించబడ్డ కావ్యమేది? ఒకటి రైతు బిడ్డ, రెండు కాపు బిడ్డ, మూడు రెడ్డి బిడ్డ, నాలుగు రాజు బిడ్డ. సరైన సమాధానం రెండు కాపు బిడ్డ. ఇందులో ఈ కావ్యంలో రైతుల జీవన విధానం, జీవకారుణ్యం, త్యాగబుద్ధి, విరామం ఎరగని శ్రమ ఇవన్నీ వర్ణించబడ్డాయి. ఈ రచన ఎవరిది? గంగుల సాయిరెడ్డి, కాపు బిడ్డ అనే పాఠ్యభాగంలోనిది. తర్వాత ప్రశ్న, తెలంగాణ తొలి పోరాట కవి. ఒకటి గంగుల సాయిరెడ్డి, రెండు కె రుక్నుద్దీన్, మూడు వట్టికోట ఆళ్వారుస్వామి, నాలుగు సుద్దాల హనుమంతు. తెలంగాణ తొలి పోరాట కవి. సరైన సమాధానం రెండు ఆచార్య కె రుక్నుద్దీన్. తర్వాత ప్రశ్న, అసామాన్యులు పాఠ్యభాగ ఇతివృత్తం ఏంటి? ఒకటి దేశభక్తి, రెండు ప్రకృతి చిత్రణం, మూడు శ్రమ సౌందర్యం, నాలుగు సంస్కృతి విలువలు. అసామాన్యులు అనేది తొమ్మిదవ తరగతి పాఠ్యభాగం. సరైన సమాధానం మూడు శ్రమ సౌందర్యం. అసామాన్యుల యొక్క పాఠ్యభాగ ఇతివృత్తం శ్రమ సౌందర్యం. తర్వాత ప్రశ్న, సామాజికంగా, రాజకీయంగా, సాంస్కృతికంగా విభిన్న రంగాల్లో విశిష్ట కృషి చేసిన వారి అనుభవాలను, విశేషాలను చారిత్రకంగా వివరిస్తే అది ఒకటి స్వీయ చరిత్ర, రెండు వ్యాసం, మూడు జీవిత చరిత్ర, నాలుగు నవల.
సరైన సమాధానం మూడు జీవిత చరిత్ర. తర్వాత ప్రశ్న, తెలంగాణ మాండలికంలో ప్రసంగం చేసిన తొలి మహిళా రచయిత. ఒకటి సరస్వతీదేవి, రెండు పాకాల యశోదారెడ్డి, మూడు సంగం లక్ష్మీబాయి, నాలుగు ఎవరు కాదు. తెలంగాణ మాండలికంలో ప్రసంగం చేసిన తొలి మహిళా రచయిత. సరైన సమాధానం రెండు పాకాల యశోదారెడ్డి. తర్వాత ప్రశ్న, విజయ విలాసం అనే ప్రబంధాన్ని రచించిన వారు. ఒకటి తాపి ధర్మారావు, రెండు చేమకూర వెంకటకవి, మూడు రఘునాథ నాయకుడు, నాలుగు పింగళి సూరన. విజయ విలాసం అనే ప్రబంధాన్ని రచించిన వారు. సరైన సమాధానం రెండు చేమకూర వెంకటకవి. తర్వాత ప్రశ్న, తెలుగు నవలలో పాత్రోచిత వ్యాసను మొదటగా ప్రవేశపెట్టినవారు. దాశరథి కృష్ణమాచార్యులు, దాశరథి రంగాచార్యులు, ముకురాల రామిరెడ్డి, వట్టికోట అల్వారుస్వామి. ఇది పాత్రోచిత యాస అండి, పాత్రోచిత యాసను. సరైన సమాధానం రెండు దాశరథి రంగాచార్యులు. తర్వాత ప్రశ్న, తెలంగాణ మాండలికంలో రాయబడిన తొలి నవల. ఒకటి మోదుగపూలు, రెండు చిల్లర దేవుళ్ళు, మూడు గంగు, నాలుగు ప్రజల మనిషి. సరైన సమాధానం రెండు చిల్లర దేవుళ్ళు. ఇది రచించిన వారు దాశరథి రంగాచార్యులు. తర్వాత ప్రశ్న, అభినవ వ్యాసుడు అనే బిరుదు కలిగిన వ్యక్తి. ఒకటి దాశరథి, రెండు ఇరివెంటి కృష్ణమూర్తి, మూడు దాశరథి రంగాచార్య, నాలుగు సలంద లక్ష్మీనారాయణ. దాశరథి అనేది దాశరథి కృష్ణమాచార్యునికి పేరండి. సరైన సమాధానం మూడు దాశరథి రంగాచార్య. అభినవ వ్యాసుడు అనే బిరుదు కలవారు దాశరథి రంగాచార్య. తర్వాత ప్రశ్న, కవి గౌడప్ప శతకం రచించిన వారు. ఒకటి మామిండ్ల మల్లగౌడు, రెండు మామిండ్ల రామగౌడు, మూడు రామారావు గౌడ్, నాలుగు రవికుమార్ గౌడ్. కవి గౌడప్ప శతకం రచించిన వారు. సరైన సమాధానం రెండు మామిండ్ల రామగౌడ్. తర్వాత ప్రశ్న, క్రింది వాటిలో మామిండ్ల రామగౌడ్ శతకం. ఒకటి శబరిమాత శతకం, రెండు కవి గౌడప్ప శతకం, మూడు నరసింహ శతకం, నాలుగు పైవన్నీ. సరైన సమాధానం నాలుగు పైవన్నీ. శబరిమాత శతకం, కవి గౌడప్ప శతకం, నరసింహ శతకం ఇవన్నీ కూడా మామిండ్ల రామగౌడ్ గారి శతకాలు. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మీకు మరిన్ని కావాలనుకుంటే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేయండి. దయచేసి వీడియో మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఈ లైక్ల వల్ల ఈ వీడియో ఎంతోమందికి చేరుతుంది. మీరు మా ఛానల్కి సపోర్ట్ ఇచ్చిన వారు అవుతారు. Thank you friends.